Hello friends, welcome to P Manu channel. ఈరోజు చెప్పుకునే సబ్జెక్ట్ ఏంటంటే వేప చెట్టు గురించి. వేప చెట్టు ఉంది కదండి, మా తాతలు, తాత తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, బామ్మలు వీళ్ళందరూ వేప పుల్లతో బ్రష్ చేసేవాళ్ళు. వేప పుల్ల కనిపిస్తుంది కదా, ఇది దీంతో బ్రష్ చేసేవాళ్ళు. ఎందుకు చేసేవాళ్ళు అంటే దాని రసం కొంచెమన్నా కొంచెం కడుపులోకి వెళ్ళేది, దానివల్ల బీపీలు షుగర్లు ఇవి వచ్చేవి కాదు. ఇప్పుడు మనం అంత పేస్ట్లు అవి ఇవి అవి వాడుతున్నాము, వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తుంది. దీనిది చిగురు చూడండి, చిగురు, ఈ చిగురు ఇదిగోండి చూడండి, ఈ చిగురు ఈ చిగురు రోజు పరగడుపున తింటే మనకి ఎటువంటి అనారోగ్యాలు రావు. పెద్దవాళ్ళు అయితే మనం తినేస్తాము, ఇది చేదుగున్నా సరే. మరి పెద్ద చిన్నపిల్లలు అయితే తినలేరు. అలాంటప్పుడు వేప కాయలు ఉన్నాయి కదండి, వేపకాయలు, ఈ కాయ ఉంది కదా, ఈ కాయలో ఈ కాయని తినొచ్చు, ఇది టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది ఇది తినొచ్చు, చాలా బాగుందండి. ఇవి ఇవి కాయలు. ఇది పరగడుపున తిన్నట్లయితే మన కడుపులో ఉన్న చెడు చెడు ఉంటుంది కానీ చెడుది అదంతా మనకి సాఫ్ అయిపోతుంది, నీట్గా క్లీన్ అయిపోతుంది, సూపర్ ఉంటుంది. ఇది తినడం వల్ల మన శరీరానికి మంచి ఆరోగ్యం. ఇది మనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దీని గాలి వస్తే మనకి మంచిది, ఆరోగ్యము. దీని దీని వస్తుంది కదా, ఆక్సిజన్ వస్తుంది కదా, ఇది పీల్చడం వల్ల మన శరీరానికి కూడా మంచిది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.